ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులు ఏమనుకుంటున్నారంటే, మేము ప్రభువుని అంగీకరించాము, చర్చికి వెళుతున్నాము, పాటలు పాడుతున్నాము, నాట్యాలు కూడా చేస్తున్నాము, హల్లెలూయా చెప్తున్నాము, వాక్యం వింటున్నాము, చందా వేస్తున్నాము, పరలోకానికి వెళతాం కదా అనుకుంటున్నారు కదా. హెబ్రీ రాసిన పత్రికలో ఉంది ఒక మాట, పన్నెండు అధ్యాయం పద్నాలుగు వచనంలో, పరిశుద్ధత లేకుండా పరలోకముకి ఎవరు వెళ్ళలేరు, ప్రభువుని ఎవరు చూడలేరు. కాబట్టి నువ్వు ప్రభువుని చూడాలంటే, మనము పరలోకానికి వెళ్ళాలంటే పరిశుద్ధత మనకు అవసరం. మన చూపులో పరిశుద్ధత, ఏమేమి చూస్తూ ఉంటున్నాం, మన చెవిలో పరిశుద్ధత, ఏమేమి వింటున్నాం, మన నోటిలో పరిశుద్ధత, ఏమేమి మాట్లాడుతున్నాం, మనం వెళ్ళే స్థలాల్లో పరిశుద్ధత, ఎలాంటి స్థలాలకు మనం వెళుతున్నాం, మన యొక్క చేతుల్లో పరిశుద్ధత, ఏ పనులు మనం చేస్తున్నాం, కాళ్ళల్లో పరిశుద్ధత, ఎలాగ మనం వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, హృదయంలో పరిశుద్ధత, ఏం ఆలోచిస్తున్నాం. ఇవి కానీ లేకపోతే మన పరలోక రాజ్యం వెళ్ళము.